శ్రీరామ జయం. మహాలయ పక్షంలో కొన్ని ప్రత్యేక విధులు, నియమాలు శాస్త్రం చెప్పబడి ఉన్నటువంటి వాటిని మనం పాటించాలి అంటారు ప్రాచీనులు. వీటిలో ఒకటి పొట్లకాయ పెరుగు పచ్చడి. సామాన్య పరిస్థితులలో ఈ రెండింటికి విరుద్ధ ఆహారము అంటుంది ఆయుర్వేద శాస్త్రం. విరుద్ధ ఆహారాలు స్వీకరిస్తే అనారోగ్యం పాలవుతాం. కానీ భాద్రపద మాసంలో మట్టుకు తప్పనిసరిగా స్వీకరించాలి అని ఒక ప్రమాణం ఉంది. మహారాష్ట్ర ప్రాంతంలో భాద్రపద అష్టమి అనే ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో పాటించవచ్చును. శ్రావణంతో ప్రారంభం అయ్యే ఈ వ్రతం భాద్రపద శుద్ధ అష్టమితో పూర్తి అవుతుంది. అనివార్య కారణాల చేత ఈ వ్రతాన్ని ఆలోగా పూర్తి చేయలేనటువంటి వారు కృష్ణపక్షంలో అష్టమి నాడు కానీ పంచమి నాడు కానీ ఏర్పాటు చేయవచ్చు అంటూ ప్రమాణం ఉంది. భాద్రపద బహుళ పంచమి ఈనాటి విశేషం. ఇంటికి ఆడపడుచును పిలిపించి ఆ ఆడపడుచుకు బహుమానాలు అందించి కాళ్ళు కడిగి పసుపు రాచి చందనం అలది బొట్టు పెట్టి కాటుక పెట్టి గాజులు అందించి పువ్వులు అందించి పిదప ఆడపడుచుకు సలక్షణంగా వస్త్రాలు ఇవ్వాలి. ఇలా చేస్తే ఆ ఆడపడుచు ఆశీర్వచనం కారణంగా ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు కలకాలం స్థిరంగా ఉంటాయి. ఇది భాద్రపద బహుళ పంచమి నాటికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన వ్రతం. ఇంత విస్తృతంగా ఈ విశేష వ్రతాన్ని ఈనాటి కాలంలో ఎందుకు పాటించడం లేదు, కనుమరుగు ఎందుకు అవుతూ ఉంది అంటే, భాద్రపద మాసం కృష్ణపక్షం అంతా కూడా పితృపక్షాలుగా భావన చేస్తూ పితృపక్షాలే, గతించిన పితరులకు సంబంధించిన మహాలయ పితృపక్షాలే, అనేక ఆహార నియమాలతో వ్యవహార స్నానాధిక నియమాలతో కూడుకు ఉన్న పక్షం కాబట్టి ఆడపడుచును ఇంటికి ఆ అమ్మాయిని పిలిపించడం ప్రత్యేక పరిస్థితుల్లో కాబట్టి ఈ వ్రతం కాస్త కనుమరుగుగా మారి దసరా పండుగకు సంబంధించినదిగా ముందుకు సర్దుబాటు చేయబడి ఉంది అని కూడా పరిశోధకుల ఉవాచ. ఎలా చేసినా ఇంటికి సంబంధించి భాద్రపద మాసం కృష్ణపక్షం పితృపక్షాల మహాలయ పక్షాల సంబంధంగా పితృదేవతలు గతించిన ఆ పితృదేవతలను 7 వర్గాలుగా చెబుతుంది ఈ శాస్త్రం. గతించిన ఆ తండ్రికి ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు అనుకుంటే ముగ్గురు విడివిడిగా ఏర్పాట్లు చేసుకున్నప్పుడు ఆ తండ్రి ఎవరింటికి వెళతాడు అనే లౌకికమైన ఆలోచనలు కూడా కొందరు ఊహ తెలియక శాస్త్రం తెలియక చేస్తూ ఉంటారు. సోమ పితృయమోంగ్రష్వాత్వాగ్ని కవ్యవాహనాదౌ ఏ పితరః అని వేద ప్రమాణం. పితృదేవతలు 7 వర్గాలు. ఆ వర్గంలోకి చేరిన తర్వాత వారికి మన తాలూకు చిరునామా, అడ్రస్ ఉండదు. వారిని వసు, రుద్ర, ఆదిత్య రూపాలలో పిలవాలి. 7 వర్గాలలో ఉండే ఈ వసు, రుద్ర, ఆదిత్య పేర్లతో ఉండే ఈ వీరంతా కూడా అందరి ఇండ్లకు సమానంగా వెళతారు. అయితే శాస్త్ర ప్రమాణం అనుసరించి కర్మజ్యేష్ఠత్వం పెద్ద కుమారుడికే ఉంటుంది. కర్మ పెద్ద కుమారుడి ఇంట్లోనే చెయ్యాలి, పెద్ద కుమార్తె ఇంట్లోనే చెయ్యాలి, ఇతరులంతా ఆ ఇంటికి రావాలి. కుటుంబంలో ఉండే బాంధవ్యాన్ని దృఢతరం చేసుకోవాలి. ఇది ప్రమాణం. శాస్త్రంలో ఎవరి వంట వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వేరు పడిపోయారు, వేరువేరుగా ఏర్పాటు చేయండి అని ఉన్నప్పటికీ అలా వేరు పడకంటే పూర్వం వీలైనంత వరకు ఒకే చోట ఒకే చోట ఒకే చోట ఒకే మాట రావాలి అని చెప్పడమే ఈ కర్మ ఇంత దృఢంగా బలంగా ఉండడంలో ఉండే అంతరార్థం. ప్రాచీనులు కలిపి ఉంచే వాటినే ఎక్కువగా విశ్వసించారు. కర్మ జ్యేష్ఠత్వం, కర్మాధికారం అన్నారు. అందుకే ఆస్తిపాస్తుల పంపకంలో కూడా 50 రూపాయలు ఉన్నట్టయితే 51 రూపాయి పెద్ద కుమారుడికి, 49 రూపాయలు చిన్న కుమారుడికి, ఇలా కూడా ఒక శాస్త్ర ప్రమాణం. కనుక మనం భాద్రపద బహుళ పంచమి ఆడపడుచును గౌరవించుకుందాం, కర్మ అంటే ఏమిటో తెలుసుకుందాం, పితృపక్షాలకు సంబంధించిన అనేక నియమాలను తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.